కరోనా ప్రపంచం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కి పడింది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆ సమయంలో, రెండు వేల ఇరవై నుంచి అనుకుంటా. అయితే ఇప్పుడు మళ్ళీ మరొకసారి కరోనా అలర్ట్ అయితే వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా చాలా అలర్ట్ అయింది. కోవిడ్ నైన్టీన్ వైరస్ ఇప్పుడు తాజాగా మళ్ళీ రాష్ట్రంలో విచ్చలవిడిగా తిరగబోతోందా, దీనికి ప్రజలు ఎంతవరకు సహకరిస్తారు అనేది ఇక్కడ కీలకం. ఎందుకు ఈ పదం వాడాల్సి వచ్చిందంటే, ప్రజలు అజాగ్రత్తగా ఉంటే ఇలాంటి వైరస్ మహమ్మారులు విచ్చలవిడిగా మొత్తం ప్రజల్ని ఇబ్బంది పెడతాయి. అంటే అజాగ్రత్తగా ఉండడమే కోవిడ్కి సహకరించినట్టు అవుతుంది. ప్రజలు ప్రజల చేతుల్లోనే ఉంటుంది దాన్ని కట్టడి చేయడం. ప్రతి ఒక్కరిలో ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవాలి, సోషల్ డిస్టెన్స్, శానిటైజర్స్ ఉపయోగించడం, మాస్క్ ధరించడం, ఇవన్నీ చేస్తే కనుక కోవిడ్ని చాలా ఈజీగా తరిమి కొట్టచ్చు. అయితే తాజాగా ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ బిగ్ అలర్ట్ అయితే జారీ చేసింది కోవిడ్ నైన్టీన్ నేపథ్యంలో. ప్రధానంగా ప్రార్థనా సమావేశాలు, సామాజిక సమావేశాలు, పార్టీలు, ఇతర గెట్ టుగెదర్లు ఇవన్నీ వాయిదా వేసుకోవాలంటూ ఆరోగ్య శాఖ సూచించింది. రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, ఎయిర్పోర్ట్లు వంటి చోట్ల కూడా కోవిడ్ నిబంధనలు పాటించాలని, అరవై ఏళ్లు దాటిన వృద్ధులు, గర్భిణీ స్త్రీలు వీలైనంత వరకు ఇంటికే పరిమితం కావాలని సూచించింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు మాస్క్లు అయితే ధరించాలి. అలాగే ఆరోగ్య శాఖ అన్ని పరీక్షల సౌకర్యాలతో కూడిన ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేసే ల్యాబ్లను కూడా ఇప్పుడు అందుబాటులో తీసుకురాబోతుంది. తగినన్న మాస్కులు, అలాగే పీపీఈ కిట్లు కూడా ఉంచుకోవాలి అని చెప్పి డాక్టర్లను, వైద్యులను కూడా సూచించింది. కేరళలో కోవిడ్ నైన్టీన్ కేసులు మళ్లీ పెరుగుతున్నాయట. మే నెలలో ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా కేరళలో నూట ఎనభై రెండు కేసులు నమోదయ్యాయి అంటూ ఆ రాష్ట్ర ఆరోగ్య మంత్రి వీణా జార్జ్ వెల్లడించారు. ఈ సందర్భంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, జాగ్రత్తలు పాటించాలని కోరారు. ఆగ్నేసియా దేశాల్లో కోవిడ్ కేసులు పెద్ద సంఖ్యలో నమోదవుతున్నాయి అన్నారు. అంటే ఒక రకంగా ఇంతకుముందు కూడా ఫస్ట్ మనకి కేరళలోనే వచ్చింది ఈ మహమ్మారి, అక్కడి నుంచి మొత్తం దేశం అంతా విస్తరించింది. కాకపోతే అప్పట్లో చాలా జాగ్రత్తగానే అలర్ట్లు తీసుకున్నారు. ఒక రకంగా కనిపించని శత్రువుతో రెండేళ్లకు పైగా యుద్ధం చేసాం మన ప్రాణాలను మనం కాపాడుకోవడానికి. మళ్ళీ ఆ శత్రువు రాకముందే మనం అలర్ట్ అవుదామా, వచ్చిన తర్వాత మళ్ళీ యుద్ధం చేద్దాం అనేది ఇంక ప్రజలే డిసైడ్ చేసుకోవాలి.